నీవు ఏది విశ్వసిస్తావో అదే జరుగుతుంది. నీవు నమ్మినదే నీకు కలుగుతుంది. నీ నమ్మిక చొప్పున నీకు జరుగుతుందని అనేక పర్యాయాలు యేసు ప్రభు బైబిల్లో మాట్లాడాడు. మీరు ఏది విశ్వసిస్తారో అదే మీకు జరుగుతుందన్నాడు. యోబు గ్రంథం 3:25లో యోబు కూడా అదే చెప్పాడు. నేను అనుకున్నదే నాకు జరిగింది, నేను అనుకున్నదే నాకు జరిగింది. ఏది వచ్చునని నేను బహుగా భయపడితేనో అదే నాకు జరిగింది. నాకు భీతి పుట్టించినదే నా మీదికి వచ్చుచున్నది. యోబు 3:25.
ఏది వచ్చునని నేను బహుగా భయపడితును, అదియే నాకు సంభవించుచున్నది,
మరి రాకేం చేసిద్ది? అది కాదు, నాకు భీతి పుట్టించినదే
నా మీదికి వచ్చుచున్నది.
కొంతమంది ఉంటారు సోదోళ్ళు. అరే జబ్బున్నోడి దగ్గర పోయి ఏం మాటలు మాట్లాడాలండి? జబ్బున్నోడి దగ్గర పోయి ఏం మాటలు మాట్లాడాలి? వీళ్ళు ఏం మాట్లాడతారు తెలుసా? వాడు కాస్త తగ్గిపోయాడు అనుకో, బాగున్నారో కొంచెం తేటగా ఉన్నావు, కాస్త తగ్గినట్టుంది, బాగానే ఉన్నావు అనాలా. ఏందోనయ్యా, ఏందో రూపం ఏందో బాగా మారిపోయింది, ఏందో ఇట్టయిపోయావు అట్టయిపోయావు అంటే ఇక సత్తావు, అయిపోతున్నావు, రోగం పీల్చేస్తుంది, లాగేస్తుంది. ఇంకో కొంతమంది అయితే పోయి అసలు ఈ మాటలు కూడా కాదు, వాళ్ళ ముఖంలోనే అర్థమైద్ది. సచ్చినోడిని చూసినట్టు చూస్తుంటారు బతికుండగానే. పక్కన వాళ్ళ చెవులు కొరుకుంటారు. అయ్యా బాగుండావా? మాటలు కూడా వినపట్ల. వాడు ఏం చేస్తాడు? మనసులో ఉన్నాడు ఏం చేస్తాడండి? వీళ్ళు ఆడిపోయి చచ్చిపోతాడు అన్యాయంగా. దైవ సంబంధులు దైవ స్వరాన్ని కలిగి ఉండాలండి. కృంగిన వేళలో నన్ను లేవనేతిన చిరునామా నీవేగా. కృంగిన వేళలో నన్ను లేవనేతిన చిరునామా నీవేగా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరించ
నా తరమా యేసయ్యా.
నీ కృప నిత్యముండును,
నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
హల్లెలూయా, హల్లెలూయా.